నమస్కారం, welcome to Ashok TV channel.
Amineni సుబ్రహ్మణ్యం అనే నేను.
అమినేని సుబ్రహ్మణ్యం అనే నేను.
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం.
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సంఘం.
V75.
V75.
నందు.
నందు.
చైర్పర్సన్గా.
చైర్పర్సన్గా.
ప్రమాణ స్వీకారము.
ప్రమాణ స్వీకారము.
చేస్తున్నాను.
చేస్తున్నాను.
సంఘం యొక్క.
సంఘం యొక్క.
బైలా.
బైలా.
నియమ.
నియమ.
నిబంధనల ప్రకారం.
నిబంధనల ప్రకారం.
రాజకీయ ప్రమేయం.
రాజకీయ ప్రమేయం.
లేకుండా.
లేకుండా.
రైతులకు.
రైతులకు.
అన్ని వేళల్లో.
అన్ని వేళల్లో.
అందుబాటులో.
అందుబాటులో.
ఉంటూ.
ఉంటూ.
సంఘ అభివృద్ధికి.
సంఘ అభివృద్ధికి.
చేస్తానని.
చేస్తానని.
దైవ సాక్షిగా.
దైవ సాక్షిగా.
ప్రమాణము.
ప్రమాణము.
చేస్తున్నాను.
చేస్తున్నాను. ఈ సొసైటీ చైర్పర్సన్గా నేను ఇది ఒక పదవి అలంకారంగా కాకుండా రైతులు నా మీద ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నేను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను. రైతులకి సకాలంలో విత్తనాలు, ఎరువులు, రుణాలు అన్నీ అందరికీ సకాలంలో అందించేటట్లు నేను చొరవ తీసుకొని అందరికీ చేసేదానికి ప్రయత్నాలు చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.